హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన యొక్క ఫిలిం న్యూస్లో అఖండ టూ తాండవం చిత్రం గురించి ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు నేను తెలియజేస్తున్నాను. ఇప్పటికే హిమాలయాల్లో నాన్ స్టాప్గా కొనసాగుతున్నటువంటి అఖండ టూ తాండవం చిత్రం యొక్క షూటింగు యమ స్పీడ్గా జరుగుతున్నది. ఈ చిత్రాన్ని త్వర త్వరగా పూర్తి చేసి దసరాకు రిలీజ్ చేయడానికి అన్ని రంగాలను సిద్ధం చేసుకుంటున్నారు మన నిర్మాతల బృందం. ఇదిలా ఉంటే అఖండ టూ తాండవం చిత్రంలో ఇంటర్వెల్ తర్వాత అద్భుతమైనటువంటి యాక్షన్ సీక్వెన్సీని చిత్రీకరిస్తున్నారు మన బోయపాటి సీను. దీనికోసం ఎంతో ఖర్చు పెట్టి సెట్లు కూడా వేయటం జరిగింది. ఈ సెట్లో నందమూరి బాలకృష్ణకు సంబంధించినటువంటి యాక్షన్ సీక్వెన్సీని యాక్షన్స్ని చిత్రీకరిస్తున్నారు. మొదటి నుంచి కూడా బోయపాటి సీను నందమూరి బాలకృష్ణతో తీసినటువంటి మూడు చిత్రాల్లో యాక్షన్స్నే ఇంపార్టెంట్గా తీసుకొని చిత్రీకరించడం జరిగింది. అదే తరహాలో అఖండ టూ తాండవం చిత్రంలో ఇంటర్వెల్ తర్వాత వచ్చేటువంటి యాక్షన్ సీక్వెన్స్ని, సస్పెన్స్ని అద్భుతంగా చిత్రీకరిస్తున్నారు. దీనికోసం రెండు వారాల పాటు ఎంతో ఖర్చు పెట్టి వేసినటువంటి ఈ సెట్లో చిత్రీకరిస్తున్నారు. ఈ చిత్రంలో నందమూరి బాలకృష్ణ ఢీకొనటానికి ఆది పినిశెట్టి సిద్ధంగా ఉన్నాడు. ఈ యాక్షన్ సీక్వెన్స్ని అన్నింటినీ కూడా ఫైట్ మాస్టర్ పీటర్ హెయిన్ నేతృత్వంలో ఈ యాక్షన్ ఫైట్స్ని చిత్రీకరిస్తున్నారు. ఏది ఏమైనా ఈ అఖండ టూ తాండవం చిత్రం మాత్రం పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ చేసి రికార్డులను తిరగరాయటం కోసం ఎంతో కష్టపడుతున్నాడు మన బోయపాటి సీను. మరి ఇంటర్వెల్ తర్వాత వచ్చేటువంటి ఈ ఫైట్స్ ఏ విధంగా చిత్రీకరిస్తున్నారో త్వరలో తెలుసుకుందాం. అంతవరకు నందమూరి అభిమానులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుచుకుంటున్నది మా Mahanandi TV.